ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి నేటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. ఇవ్వాలి జగనన్న ఇచ్చిన హామీలను అమలు పరచాలి, ఇవ్వాలి జగనన్న ఇచ్చిన హామీలను అమలు పరచాలి. అమలు పరచాలని రాష్ట్ర ప్రభుత్వం, అమలు పరచాలని రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
పారిశుద్ధ్య కార్మికులు మీరు ధర్నా చేసేటంత వరకు ప్రభుత్వము రానివ్వడం అనేది శోచనీయం. ఎందుకంటే ఈ పట్టణం ఇంత పరిశుభ్రంగా ఉంచుతున్నారంటే దానికి కారణం మీరు. మేమందరం కూడా ఈ పట్టణంలో మంచి పరిశుభ్రతను వచ్చి మేమందరము పట్టణంలో నానాక పద్ధతుల్లో అన్ని రకాల మేము వచ్చినప్పుడంతా కూడా సిగరెట్ ముక్కలు వేయడము, ఏదైనా కూడా తినుబండారాలు తిని పారేయడము, మా మలమూత్రాలు విసర్జించడము, ఇవన్నీ కూడా రకరకాలైన ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఇక్కడన్నీ ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తూ ఉంటే అవన్నీ పరిశుభ్రం చేసే ఇది మీరు చేస్తూ ఉండాలి. మరి ఇవన్నీ ఇక్కడున్న మేమందరం చేసేదానికి ఎవరు ఒప్పుకోం. కానీ అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో మీరు చేస్తూ ఉంటే దానికి మీకు అందరికీ చేతులెత్తి మొక్కాలి. ఇంత పరిశుభ్రంగా ఉంచే ప్రొద్దుటూరు పట్టణాన్ని మీరు చేయగలుగుతున్నారనే దానికి మేమందరం సంతోషించాలా. మీకందరికీ ఎంత జీతం అడిగినా కూడా ఇవ్వాలి. నేను రోజు వస్తా అంటే చూస్తా అంటే మీరు ఆ తోటల్లో ఉండబడినకి కాకి యూనిఫామ్ వేసుకొని అదంతా మనం ఏదో అపరిశుభ్రమైన అన్నీ కూడా తొట్లల్లో వేసి అవన్నీ ఎత్తుకొని ఆ లారీలలో వేస్తూ ఉంటామంటే ఎవరు కూడా చూసే వాళ్ళందరూ దూరంగా పోతానే ఉంటారు తప్పక ఆ అపరిశుభ్రతమైన వస్తువులు ఎవరు తాకేదానికి దగ్గరికి రారు. అంతటి పరిస్థితుల్లో మీరందరూ పనిచేస్తూ ఉన్నారని అంటే దేవుడు రాబోయే పరిస్థితుల్లో మీకు మంచి జన్మ ఇస్తాడని నా పరిపూర్ణ నమ్మకం.
ఎందుకంటే అందరూ అసహించుకుంటూ ఉంటారు చాలా వరకు. ఎందుకంటే ఆడ ఏదో పేడ ఉంటారు, ఆడ అపరిశుభ్రంగా ఉంటారు, అవన్నీ కూడా మేమందరం ఇట్లా రోడ్ల మీద తిరిగే వాళ్ళు కానీ వీళ్ళందరూ అవన్నీ కూడా దూరంగా ఉండేదని పక్కకు పోతుంటారు. అటువంటి అపరిశుభ్రతనంతా కూడా మీరు శుభ్రం చేసి పట్టణాన్ని చాలా అపరిశుభ్రతను తొలగించి మంచి వాతావరణాన్ని కలగజేసి మీకు అందరికీ కూడా చేతులు ఎత్తి దండం పెట్టి మీకు అందరికీ కూడా ఈ పట్టణాన్ని ఇంత పరిశుభ్రంగా ఉంచబడిన దానికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ప్రభుత్వం అన్నా కానీ మీరు అడిగిన కోరికలను వెంటనే తీర్చాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 50-55 మంది సలహాదారులు ఉన్నారు. ఒక్కొక్క సలహాదారునికి 3 లక్షల రూపాయల జీతం. ఏం వాళ్ళు పీకేది లేదు, చేసేది లేదు. ఊరికే నెలకు 3 లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో సలహాదారులు ఏదో ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో సలహాదారులు అందరూ ఊరికే జీతాలు తీసుకుంటున్నారు తప్ప ఏ పని చేయడం లేదు. ఎందుకంటే ఆయనకు అనుకూలమైన మనుషులు, ఆయనకు ఏదో గతంలో ఆయన అధికారానికి రావాలని వాళ్ళందరూ కోరుకుంటా ఉండబడినారు కాబట్టి వాళ్ళందరికీ ఒక సలహాదారు ఉద్యోగం ఇచ్చి నెలకు 3 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. వాళ్ళకి ఏదో ఒక ఆఫీసు అవన్నీ పెట్టి వాళ్ళందరూ ఒక పిఏలు, వాళ్ళందరికీ కార్లు గీర్లు ఇవన్నీ ఇచ్చినారు. ఏమి వాళ్ళు పనిచేసేది ఏం లేదు. అటువంటి పరిస్థితుల్లో డబ్బులు లక్షల కోట్ల రూపాయలు దుబారా చేస్తున్నారు. అంటే మన జగన్మోహన్ రెడ్డి గారి ఏమైందంటే పాదయాత్ర సందర్భంగా ఎన్నెన్నో వాగ్దానాలు చేసినాడు. ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా ఈరోజు నెరవేర్చుతామని అనుకోవడం లేదు. ఆయనకుండబడి ఒక చెడ్డ అలవాటు ఏమిటంటే, ఒక అమీరు పోయినోడికి పిల్ల పెత్తనం పోయినారంట. పిల్ల పెత్తనం పోయింటే ఆ ఊర్లో వాళ్ళందరూ అడిగినారంట, ఏమయ్యా మంచి అమీరుకు పిల్లని ఇయ్యొచ్చు కదా అని అడిగితే అందరూ ఆ ఊర్లో వాళ్ళందరూ ఏం పర్వాలేదా ఇయ్యొచ్చును అని అన్నారంట. అన్ని గుణగణాలు మంచియే కదా అని అడిగింటే అన్ని మంచియే, రెండు తక్కువ ఉన్నాయి అన్నారంట. ఆ రెండు 33 లక్షణాలలో ఒకటి రెండు తక్కువ ఉంటే ఏం లే అని పిల్లని ఇచ్చినారంట. కొంతకాలానికి మళ్ళీ ఏమయ్యా నువ్వు అబద్ధం అన్ని మంచి అంటే మేము రెండు తక్కువ ఉన్నాయి కదా అని చెప్పినాం కదంటే, ఒకరు చెప్తే వినడు, ఆయన అంతగా ఆయన తెలుసుకోడు. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, ఒకరు చెప్తే వినడు, ఆయన అంతగా ఆయన తెలుసుకోడు. అట్లా పరిపాలన మనకు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఎవరి మాట వినడు, ఆయన అంతకైనా తెలుసుకోడు. అటువంటి దుర్మార్గమైన పరిపాలనలో మనం ఉండము. మరి ఆయన పాదయాత్ర సందర్భంగా ఎన్నో వాగ్దానాలు చేసినాడు. ఆ చేసిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చడం లేదు. కాబట్టి మీకు ఇచ్చే జీతము ఆయన హెలికాప్టర్లో వచ్చేదానికి.